హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు మన వీడియో వచ్చేసి సండే స్పెషల్ అండి, చికెన్ కర్రీ. తప్పకుండా ఒకసారి ఇలా ట్రై చేయండి. పల్లెటూరు స్టైల్లో చాలా రుచిగా ఉంటుంది. ఆంధ్రాలో అయితే ఇలానే చేస్తాము. మీరు ఎలా చేస్తారో కామెంట్ చేయండి. ఇప్పుడు ముందుగా నేనైతే 1 కేజీ చికెన్కి ఇలా కొబ్బరి తురుము, అలాగే అల్లం వెల్లుల్లి, కొద్దిగా ధనియాల పొడి, చెక్క లవంగా, ఒక 4 మిరియాలు, అలాగే కొద్దిగా సోంపు, కొత్తిమీరని తీసుకున్నాను. ఇప్పుడు వీటన్నింటిని గ్రైండ్ చేసుకోవాలి. ఇందులోనే ఒక మీడియం సైజు ఉల్లిపాయను కూడా కట్ చేసుకొని వీటన్నింటిని మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకుందాం. ఇలా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకొని ఆయిల్ హీట్ చేసుకోవాలి. ఆయిల్లోకి 2 బిర్యానీ ఆకులు వేసుకొని చిన్నగా తరిగిన ఒక ఉల్లిపాయ, పచ్చిమిర్చిని వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇదంతా కలర్ మారే వరకు ఫ్రై చేసుకోవాలి. ముందుగా మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే బాగా అర్థమవుతుంది. ఇప్పుడు ఉల్లిపాయలు కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఇందులోనే కొద్దిగా పసుపు, రుచికి తగినంత కారం పొడి వేసుకొని అంతటిని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోనే శుభ్రంగా కడిగి పెట్టుకున్న చికెన్ కూడా వేసుకొని అంత బాగా కలిసేలా కలుపుకోవాలి. దీని అంతా బాగా కలిపి ఒక 2 నిమిషాలు మూత పెట్టేసుకుందాం. ఇప్పుడు ఇందులోనే రుచికి తగినంత ఉప్పును కూడా వేసుకోవాలి. ఇదంతా బాగా కలిసేలా కొద్దిగా ఫ్రై అయ్యే వరకు మూత పెట్టుకొని ఫ్రై చేసుకుందాం. ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా గ్రైండ్ చేసుకున్న పేస్ట్ని అంతా వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు మన కర్రీకి తగినంత వాటర్ని ఇప్పుడే వేసేసుకొని ఒకసారి అంతా ఉప్పు కారాన్ని చెక్ చేసుకోవాలి. పర్ఫెక్ట్గా చాలా బాగుంటుంది. చూస్తున్నారు కదా గ్రేవీ ఇలా. ఇప్పుడు ఇందులోకి ఒక స్పూన్ అంతా చికెన్ మసాలాను కూడా వేసుకుంటున్నాను. ఇదంతా బాగా కలిసేలా కలుపుకొని అంతా ఉప్పు కారాన్ని చూసుకొని వాటర్ని కూడా మనకి కర్రీకి తగినంత వాటర్ని వేసేసుకొని ఇప్పుడు మూత పెట్టేసుకుందామండి. మూత పెట్టుకొని హై ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని బాగా ఉడికించుకోవాలి. హై ఫ్లేమ్లో పెట్టకూడదు, కర్రీ రుచిగా ఉండదు. ఇలా మంటను తగ్గించి లో ఫ్లేమ్లో ఉడికించామంటే రుచిగా చాలా బాగుంటుంది. ఈ వీడియో ఎలా అనిపించిందో ప్లీజ్ కామెంట్ చేయండి.
అలాగే ఇలా ఉడికిపోయిన తర్వాత కొత్తిమీరను చిన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇదంతా ఒకసారి కలిపేసుకుందామండి. చూస్తున్నారు కదా, మనకి వేడివేడిగా చికెన్ కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. తప్పకుండా ఒకసారి ఈ స్టైల్లో చేయండి. మనం ఇది రైస్ చపాతీలకు కూడా చాలా బాగుంటుంది. అలాగే మనం రాగి సంగటి, రాగి ముద్ద చేస్తాం కదా, ముద్దలకు కూడా చాలా బాగుంటుంది. Thank you for watching. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. నేనైతే ఇక్కడ వేడివేడిగా గీ రైస్లోకి అయితే సర్వ్ చేస్తాను. చాలా రుచిగా చాలా బాగుంటుంది. తప్పకుండా.